మనసు దోచే ఇకబెనా ఆర్ట్, ఆకట్టుకుంటున్న ఆకృతులు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
కూటమి నేతల ఆగడాలు రోజు రోజుకు శృతి మించుతున్నాయి. నిన్నటి వరకు సోషల్ మీడియా కార్యకర్తలను వేధించిన కూటమి నేతలు ఇప్పుడు రాజకీయ నాయకులపై వేధింపులకు దిగుతున్నారు. రాజకీయ కక్షలకు విద్యార్థులను పావులుగా వాడుతున్నారు కూటమి నేతలు. కొడాలి నానిపై లా స్టూడెంట్తో ఫిర్యాదు చేయించారు. Chandrababu అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ Chandrababu పై విశాఖ త్రీ టౌన్ పిఎస్లో కొడాలి నానిపై లా విద్యార్థిని ప్రియా ఫిర్యాదు చేశారు, ఆమెతో చేయించారు. రైట్, ఇదే అంశంపై అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నాయుడు అడిగి తెలుసుకుందాం. నాయుడు, చెప్పండి. సో ప్రస్తుతం ఇక కక్ష సాధింపుల చర్య పర్వం టూ పాయింట్ ఓగా మనం చూస్తున్నాం. సో సోషల్ మీడియా కార్యకర్తలు అయిపోయారు, ఇప్పుడు రాజకీయ నాయకుల, అది కూడా స్టూడెంట్స్ను కూడా వాడుతున్నట్టు తెలుస్తుంది ఫిర్యాదు చేయించడంలో. ఏం జరుగుతుంది అక్కడ అప్డేట్ చెప్పండి.
అది ఇప్పటి వరకు సోషల్ మీడియా కార్యకర్తలపై రాజకీయంగా కక్ష సాధింపు చర్యలకు దిగిన కూటమి ప్రభుత్వం ఇకపై రాజకీయ నాయకుల మీద కూడా అదే తరహాలో కక్ష సాధింపు చర్యలకు సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే విశాఖ జిల్లాలో ఆ, మాజీ మంత్రి Kodali Nani మీద త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో లా చదువుతున్న విద్యార్థినితో తప్పుడు కేసును కూటమి నేతలు పెట్టించారు. ముఖ్యంగా ఈ రాజకీయ కూటమి నేతలు తమ రాజకీయ తమ రాజకీయాలకు బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులను బలిపశువులుగా చేస్తున్నారు. వాస్తవంగా విద్యార్థులకి రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు. అయినప్పటికీ కూడా లా చదువుతున్న విద్యార్థులతో ఉద్దేశపూర్వకంగానే కూటమి నేతలు మాజీ మంత్రి Kodali Nani మీద తప్పుడు కేసును పెట్టించారు. ఆమె కేసు పెట్టిన వెంటనే ఆయన ఆమె ఫిర్యాదు చేసిన వెంటనే పోలీసులు కూడా కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఎప్పుడో Kodali Nani మంత్రిగా ఉన్న సమయంలో నాలుగైదు సంవత్సరాల క్రితము ఏవో టీవీలో మాట్లాడారని చెప్పి ఆమె ఫిర్యాదు చేయడం, ఆమె ఫిర్యాదు చేసిన వెంటనే పోలీసులు వెంట వెంటనే కేసు నమోదు కూడా చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కూటమికి సంబంధించిన నేతలు చేస్తున్న విమర్శలు కానీ సోషల్ మీడియాలో చేస్తున్న పోస్టింగ్లకు సంబంధించి ఆధారాలతో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా పోలీసులు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. అదే కూటమికి సంబంధించిన నాయకులు కానీ కూటమి నేతలు పెట్టిస్తు పెట్టిస్తున్న ఫిర్యాదుల మీద కానీ పోలీసులు వెంటనే స్పందిస్తున్నారు, వెంటనే కేసు కూడా నమోదు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ సోషల్ మీడియా కార్యకర్తల మీద పోలీసులు వేధింపులకు దిగారు. వారికి ఎటువంటి నోటీసులు కూడా ఇవ్వకుండా వారిని అరెస్ట్ చేసి స్టేషన్ తిప్పుతూ అనేక ఇబ్బందులకు గురి చేశారు. ఇప్పుడైతే సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు నమోదు చేసిన తర్వాత మళ్ళీ అదే తరహాలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రాజకీయ నాయకులు కూడా రాజకీయ కక్షతో రాజకీయ దురుద్దేశంతో వేధించేందుకు కూటమి ప్రభుత్వము సిద్ధమైనట్లు మనకి తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి Kodali Nani మీద విశాఖపట్నంలోని లా విద్యార్థినితోని కేసు నమోదు చేయించినట్టు తెలుస్తుంది. ఇదే తరహాలో మరికొంతమందిని కూడా వేధించేందుకు కూడా కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇదంతా కూడా ఒక ఉద్దేశపూర్వకంగానే ఒక ప్లాన్ ప్రకారమే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుండి జరుగుతుందని అనుమానాన్ని వైఎస్ఆర్సీపీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఏ ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం వ్యక్తి మీద ఫిర్యాదు చేయాల్సి ఉన్నప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగా జిల్లాల మార్చి, నియోజకవర్గాల మార్చి వైఎస్ఆర్సీపీ నేతల మీద తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారు. మరికొన్ని రోజుల్లో మరికొంతమంది నేతల మీద కూడా ఇటువంటి తప్పుడు కేసులు బనాయించే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల నుంచి ప్రజల దృష్టి మరల్చడం కోసమే మొన్నటి వరకు సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు నమోదు చేసి వేధించింది. ఆ Social media కార్యకర్తల మీద వేధింపులు ఆగుతున్నాయనుకున్న నేపథ్యంలోనే మళ్ళీ ఇప్పుడు రాజకీయ నాయకులను లక్ష్యంగా చేసుకుని వారి మీద తప్పుడు కేసులు పెడుతున్నారు.
Okay.
వారిని రాజకీయంగా వేధించేందుకు సిద్ధమవుతున్నారు. హరి.
ఓకే.